मुठता ले ग्राहक न मातरता है ना हम्म ऐश तोष्टी ना मुठती है ऐश तोष्टी ना मारती है हम्म आह अंदर ले आज नाच के वंदन मस्त बराबर है हम्म और तो है पैंट हम्म नारे इन्होंने दूध वाली एक अधिकारी ने सुला ना హ్ 12వదల్వా హ్ อืม ఏనొ దొడ్డ దైడం బుడి యొచ్చనేమ హ్ อืม నా మక నొ 12 మక్కలత ఓహ తానొ 12 మార్క నొ సది నేను మళ్ళీ మార్తిని నేను ఎత్తు కొడ్చను నా ఫస్ట్ ఓహ ఓడి మా ఊట ఏది నా వచ్చ ಬಾ ಮುಚ್ಚ ನಾನ್ ಮುಚ್ಚದ ಆಯ್ತದೆ ನೋಡಿ ಬಿಡನ ಬಾ ನಿಂದ ನಂದಾ ಗಟ್ಟಿ ಅಂತ ನಿಂದೆ ಕಣ್ ಬಿಡು ನಾನೇ ಸುಸ್ತಾಗಿ అహ్ నమకి నిదాన చెరోజు వన అవస్ ఫోర్స్ఫుల్ అవుతది. అప్పుడు మీనే ఇరాల. హ్మ్ అదే ట్విస్ట్. అదే ట్విస్ట్. అదికే హెల్మెట్ అక్వనది. హ్మ్ అవును. ఏ బా. మీరు సో గాడి తొయ మార్గదా. అవును. అకస్మత్ మిస్ అయిద్రను ఏను ప్రాబ్లమ అవగల. ఎన హెల్మెట్ లొ వలగడనే ఇరుతది. ఆక. నిన్నేన్ సమాచారా. అక్కా హ్? నేను ఎప్పుడు ముద్దు కొస్తే ముత్త ముద్దు యావజ్ కొస్తే సమరదొలగడే హోక్ తగవరక ఆ ఆ ముద్దు వేడా. అంతే

एक्सेलेंट है उठा है। वो भी सुनूँ ओके।